బి గోపాల్ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్ర ప్రభంజనం సృష్టించిన సంగతి తెలిసిందే. వైజయంతి మూవీస్ బ్యానర్పై స్టార్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇంద్రలో మెగాస్టార్ సరసన సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ హీరోయిన్లుగా నటించగా ప్రకాష్ రాజ్, ముఖేష్ ఋషి తదితరులు కీలక పాత్రలు పోషించారు. కథనం, డైలాగ్స్, చిరంజీవి నటన, మణిశర్మ సంగీతం ప్రేక్షకులకు పూనకాలు తెప్పించింది. రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన మూవీలో చిరంజీవి నటించడం అదే తొలిసారి. 10 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఇంద్ర 2002 జూలై 24న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. 55 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ అందుకొని ఇప్పటి వరకు దక్షిణాదిలో హైయెస్ట్ గ్రాసింగ్ మూవీగా నిలిచింది. అప్పటి వరకు సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన పడయప్ప పేరిట ఈ రికార్డు ఉండేది. మెగాస్టార్ వసూళ్ల సునామీలో ఆ రికార్డులన్నీ కొట్టుకుపోయాయి. మహేష్ బాబు నటించిన పోకిరి వచ్చే వరకు చిరంజీవి రికార్డు చెక్కు చెదరలేదు. ప్రస్తుతం రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తూ ఉండడంతో ఈ నెల 22న మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజును పురస్కరించుకొని ఇంద్రాను రీ రిలీజ్ చేయనున్నారు. వరల్డ్ వైడ్గా భారీ ఎత్తున ఇంద్రాను రీ రిలీజ్ చేసేందుకు చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ సన్నాహాలు చేస్తోంది. కల్కి 2898 ఏడీతో అశ్విని దత్ సంస్థకు ప్రపంచవ్యాప్తంగా మరింత పాపులారిటీ పెరిగింది. అది ఇంద్ర రీ రిలీజ్కు కూడా ఉపయోగపడుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.